శ్రీకాళహస్తిలోని కోఆపరేటివ్ బ్యాంకు కమిటీ సభ్యులు నూతనంగా ఎన్ని కావడంతో కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని శ్రీకాళహస్తిలోని మహేష్ కళ్యాణ్ మండపం నందు నిర్వహించారు ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథులుగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జుల సుధీర్ రెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోల ఆనంద్ పాల్గొని చైర్మన్ మరియు డైరెక్టర్లు సభ్యులకు అధికారులు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్ల ఆనంద్ మాట్లాడుతూ నూతనంగా ఎన్నుకోబడ్డ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ మరియు డైరెక్టర్లు కమిటీ సభ్యులకు ఆయన ప్రత్యేక అభినందనలు తెలియజేశారు ఈ బ్యాంకు నందు నూతనంగా ఎన్నుకోబడ్డ చైర్మన్ మరియు డైరెక్టర్లు కమిటీ సభ్యులు ఇది పదవిలా కాకుండా బాధ్యతలా వ్యవహరించాలని కోరారు శ్రీకాళహస్తి పట్టణ ప్రజలకు అత్యంత ముఖ్యమైన బ్యాంకుగా ప్రసిద్ధి గాంచిన శ్రీకాళహస్తి కోఆపరేటివ్ బ్యాంక్ ఎదుగుదలకు కమిటీ సభ్యులు కృషి చేయాలని కోరారు ఈ బ్యాంకు నందు వచ్చే ఖాతాదారులకు మెరుగైన సౌకర్యాలతో పాటు ఖాతాదారులకు మర్యాదతో కూడిన సేవలు అందించాలని ఈ సందర్భంగా కమిటీ సభ్యులకు తెలియజేశారు కూడా మంచి యాక్టివ్ ఉన్న అందరూ కూడా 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 ప్రతి ఒక్కరు మీరందరూ మంచి బాధ్యత మరి చైర్మన్ కి వైస్ చైర్మన్ కి సహకరించి బ్యాంక్ స్టాక్ సహకరించి శ్రీకారాన్ని ఇంకా కూడా మనము సభ్యులను పెంచుకోవాల్సిన అవసరం ఉంది ఇంకా కూడా లోన్లు కూడా పేదలకు లోన్లు ఇచ్చి ఖచ్చితంగా లోన్ ఇచ్చడం కాదు మళ్ళీ లోన్ ఎలా రికవరీ చేయగలుగుతారు అతను లోన్ తీసుకున్న వ్యక్తి లోన్ కట్టగలుగుతాడా అనేట ఆలోచించి అంటే మేము చెప్తే మా దగ్గరకు వచ్చే లోన్ ఇచ్చేయమంటాం ఎమ్మెల్యే గారు చెప్తేమంటారు ఇన్సూరెన్స్ చెప్తారు కాదు మీరు కూడా పరిస్థితి చేసి రేపు మా దగ్గరకు వస్తే రాజకీయ నాయకులుగా మాకు చెప్పాల్సిన అవసరం ఉంటుంది మరి తీసుకొని లోన్ ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే ఖచ్చితంగా బ్యాంక్ అనేటటువంటిది ఇబ్బంది వస్తుంది కాబట్టి మనకు చెప్పొద్దు దయచేసి మీరందరూ అందరూ కూడా కమిట్మెంట్ తో ఖచ్చితంగా మహమ్మటాలకి పోకుండా బ్యాంక్ అభివృద్ధి చేసుకుంటే మళ్ళీ కూడా రానున్న రోజుల్లో మీకు మళ్ళీ కూడా అవకాశం అవకాశం ఉంది కాబట్టి బ్యాంక్ ని మంచి వైభవం దిశగా పోతారని చెప్పి కోరుకుంటూ మరొకసారి కాదర భాష గారికి వేదిక మీద ఉన్నటువంటి ఈ యొక్క కమిటీ సభ్యులకి అందరికి కూడా పేరు పేరున అభినందనలు ప్రొజెక్టులు తెలియజేస్తున్నాను ధన్యవాదాలు దీంతో ఎంతో మంది పేదలకు సాయం చేయొచ్చు ఎంతో మంది ఎంతో మంది జీవితాలు మార్చొచ్చు ఒక లోన్ నిజంగానే చాలా మంది యువకులు ఉన్నారు ఈరోజు వాళ్ళ కూడా సెలెక్ట్ చేసుకొని వాళ్ళ కూడా ఆ టాలెంట్ గుర్తించి వాళ్ళకు కూడా లోన్స్ ఇచ్చే అవకాశం ఉంది పైగా మీ మైనారిటీస్ లో ముఖ్యంగా నేను చూసిన దాంట్లో చాలా మంది ఒక టాలెంట్ ఒక ఏం ఉంది యంగ్స్టర్స్ కానీ ఒక ఆ ఏమంటారు దాన్ని ఒక ప్రోత్సాహం కావచ్చు ఒక చేయుత కావచ్చు వాళ్ళకి ఇచ్చి డబ్బులు ఇచ్చి ఆదుకునే ప్రభుత్వం ఈ రోజు వరకు లేదు కానీ ఈ రోజు మన కూటమి ప్రభుత్వం వచ్చింది ఈ రోజు మాటిస్తా ఉన్నా మైనారిటీస్ లో ఎవరైతే ఉన్నారో తప్పకుండా యంగ్స్టర్స్ కావచ్చు ఎవరికైతే ఆ ఆశ ఉందో ఆ విజన్ ఉందో వాళ్ళందరూ కూడా ముందుకు రావాలా ఈ సవ్ బ్యాంక్ ఉంది పవన్ బ్యాంక్ ద్వారా వాళ్ళకి కావాల్సిన నిధులు ఇప్పిస్తాం వాళ్ళకు కావాల్సిన సాయం చేస్తాం తప్పకుండా నేను ఈరోజు మాటిస్తాను వచ్చి వచ్చే ఈ వచ్చే ఎలక్షన్స్ లోపల ఈ ఇరవై ఐదు కోట్ల నిధి అయితే ఉందో దాన్ని వంద కోట్లు చేసి చూపించాలని చెప్పి మీ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా అంతేకాకుండా మీకు ఎంతో మంది ఎన్నో రకంగా మాట్లాడు మాడతారు ఎన్నో విమర్శలు చేస్తారు ఇక్కడ కూటమిలో ఉన్నప్పుడు కొంతమంది పదవులు వస్తాయి కొంతమంది పదవులు రావు అయినా కూడా మనం సర్దుకొని పోవాలా ఈ రోజు మనం ప్రభుత్వంలో ఉన్నామంటే ఒక చంద్రబాబు నాయుడు దయా ఒక మోడీ గారి దయ ఒక పవన్ కళ్యాణ్ గారి దయ అందరు ఈ రోజు కూటర్ ప్రభుత్వం వచ్చింది ఈ రోజు ఇంత అత్యంత సీట్లు కలిసామంటే అందరు కలిస్తేనే చేసామని చెప్పి ఈ రోజు నేను చెప్పుకుంటా సో దయచేసి అటు మా కార్యకర్తలకి బిజెపి నేతలకి అట్నే జనసేన మిత్రులు కూడా ఒకటే కోరుకుంటున్నాం దయచేసి ఏది ఏమైనా సరే ఈ వైసీపీ దొంగలు ఎక్క పెట్టే మాటలు మాడతారు నేను ఈరోజు చెప్తాను నా ఎక్కడ ఎవరు నా గురించి తప్పు చెప్పినా వచ్చి నన్ను అడగండి నీ గురించి తప్పు చెప్పినా వచ్చి అడుగుతా ఏదైనా సరే ముఖాముఖంతో క్లారిటీ తీసుకుంటే ఏ రోజు కూడా మన అన్నదమ్ముల బంధాన్ని గౌరవగా పెంచలేరు మనందరం కూడా చూడాల్సింది ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు మోడీ గారు కావచ్చు ఏ రకంగా ఉమ్మడిగా పనిచేస్తున్నారు వాళ్ళంతా కూడా ఈ చెప్పుడు మాటలు రకాలు కాదు వాళ్ళ విజన్ అంతా ఒకటే డెవలప్మెంట్ డెవలప్మెంట్ అండ్ డెవలప్మెంట్ ఫైనాన్స్ మొన్న కూడా గర్వంగా ఒక మాట చెప్పాలి అసెంబ్లీలో మొన్న విషయంలో మాట్లాడుతుంది మాట్లాడారు వైసీపీ నాయకులు నాకు ఒక క్లారిటీ కాబట్టి నాకు గర్వంగా ఉంది ఈ రోజు కాబట్టి ఈరోజు అందరం కలిసి కోరేది ఒకటే మైనారిటీకమత్యం వర్తిల్లాలా మైనారిటీలు అందరూ కూడా ఎప్పుడు ఎల్లకాలం అల్లా దేవల్ల బాబా దేవల్ల ఈశ్వరు దేవల్ల చల్లగా ఉండాలి మన కాలాసీల్లో చూసింది ఏంటంటే నిజంగానే టచ్ కాళాశ చూసింది ఏంటంటే హిందువులు కావచ్చు క్రిస్టియన్లు కావచ్చు మన ముస్లింలు కావచ్చు అన్నదమ్ములు దాకా చక్కగా కలిసి ఉన్నారు ఎల్ల కాలం మనందరం కూడా ఇదే రకంగా తప్పులు ఉన్న కాలం అన్నదమ్ములాగా దక్కాలని చెప్పి తెలియజేసుకుంటూ